అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
సో కామాక్షి మ్యామ్, అంటే
మీరు అన్నిసార్లు మ్యామ్ అనకండి, జస్ట్ కామాక్షి గారు అనండి, or Kamakshi is also fine. Yeah, please.
నేను ఎలాగ ఫస్ట్ ఏమండి కామాక్షి గారు బాగున్నారంటే మీరు గారు ఎందుకంటారండి అని.
గార్లు ఊర్లో. యా, చెప్పండి.
సో పొలిమేర ఒక డిఫరెంట్, అంటే ఒక్కొక్క దాంట్లో యూనిక్గా కనిపించారు. ఇప్పుడు ఇందులో మ్యారీడ్ నవీన్ చంద్ర గారు వైఫ్ క్యారెక్టర్ చేశారు.
Hmm. Hmm.
సో చాలా డిఫరెంట్గా ఉంది. పోలీస్ స్టేషన్ చూడాలి అనుకుంటే సరదాగా ఉంటే చూపిస్తానే అంటారు.
సరదాగా ఉంటే చూపిస్తాను. Yeah.
So అక్కడ ఎక్స్ప్రెషన్స్ కానీ, అంటే ఎక్కడ సీరియస్నెస్, అంటే ఒక బ్యూటిఫుల్, ఒక న్యాచురల్గా కనిపించింది అనమాట. సో ఎలా అనిపించింది అండ్ హస్బెండ్ క్యారెక్టర్ నవీన్ చంద్ర గారితో?
First I would like to talk about our director Madan గారు.
Yeah Madan
ఇందాక స- నవీన్ గారు చెప్పిన పాయింట్ ఒకటి, I relate to it, I resonate with what he said. సిన్సియర్గా చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్ ఒకళ్ళు నెరేషన్కి వచ్చినప్పుడు. సో ఆయన వచ్చి నెరేట్ చేసినప్పుడు ఒక ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే వింటాం ఫస్ట్ స్టోరీని. చాలా సిన్సియర్గా చెప్పారు. అండ్ నేను థియేటర్లో ఇటు పక్కన ఉంటే ఎలా విన్ చూస్తామో అలా విన్ వినాలి. కీపింగ్ ఓకే నేను ఒక యాక్టర్ని, నేను ఇది చెయ్యాలి చేద్దా అన్ని సెకండరీ వస్తాయి. ఫస్ట్ స్టోరీని చిన్నప్పుడు అమ్మమ్మలు అమ్మలు కథలు చెప్తుంటే ఎలా వింటామో అలా వింటున్నప్పుడు మనకి ఒక కుతూహలం కలగాలి.
అవును.
సో ఆయన చెప్తున్నంతసేపు భయపడ్డాను, బాధపడ్డాను, నవ్వుకున్నాను, ఆడియన్లో అన్నీ చేశాను. నేను చేస్తున్నానంటే నేను మీ నుంచి వచ్చిందాన్నే కదా, సో డెఫినెట్లీ అందరూ దీనికి రిలేట్ చేసుకుంటారని I jumped into it. Then obviously Naveen Chandra గారు, and we were wanting to work together, and he also suggested my name, బాగుంటుందేమో చూడండి అనేసి. సో డైరెక్టర్ గారు కూడా పొలిమేర చూసి he came, yeah బాగుంటారు అనేసి అందరూ కన్విన్స్ అయ్యి they took me on board. ఇంకా అక్కడి నుంచి సెట్ ఎక్స్పీరియన్స్ అయితే too much fun. Every day ఒక డే అంతా ఇంటెన్స్ సీన్స్ ఉంటాయి, ఇంకో డే అంతా మాకు ఇంటెన్స్, వేరే వాళ్ళకి ఫన్ సీన్స్ ఉంటాయి.
వీళ్ళకి ఫన్.
So we had very great experience. నాకు క్రియేటివ్గా వెరీ సాట్ సాటిస్ఫై, అంటే కొన్ని అన్ని ఫిల్మ్స్లో క్రియేటివ్గా సోల్ సాటిస్ఫాక్షన్ ఉండదు, అది రావు కూడా, చేయలేము. ఎందుకంటే మనకి డిఫరెంట్ సెట్ ఆఫ్ ఆడియన్స్ ఉన్నారు. కొంతమంది ఆడియన్స్ అంత ఇంటెన్స్ రోల్ లైక్ అవసరం లేదు మాకు, we want to enjoy, or మాకు ఎమోషనల్ డ్రామా, చాలా different kinds of movies, different audience ఉంటారు కదా. సో మా మేము అనుకున్నా సరే అన్నిట్లో పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ దొరకదు మనకు. సో ఈ ఫిలిం పొలిమేర టూ తర్వాత నేను చాలా ఎంజాయ్ చేశాను క్రియేటివ్గా. I was like ఇంటికి వెళ్ళినప్పుడు సాటిస్ఫైడ్గా ఇవాళ బా మంచి సీన్ చేసాము, బాగా వచ్చింది, అలా హ్యాపీగా అనిపించేది. సో అది రిఫ్లెక్ట్ అవుతుంది మీకు మూవీలో కూడా.
సెట్లో సూపర్. సెట్లో సార్తో చేసిన ఫస్ట్ సీన్ ఏంటి, ఫస్ట్ షాట్ ఏంటి?
మీకు ట్రైలర్ లో ఉంది ఆ షాట్. నేను ఇలా డోర్ తెరిచినప్పుడు నా ఐస్ కనిపిస్తాయి. డోర్ ఇలా తెరిచినప్పుడు ఇలా చూస్తా ఉంటాను. మీకు ట్రైలర్ లో కూడా షాట్ ఉంది. That that was our first first scene, first shot.
First scene super. అంటే మనం యాక్చువల్గా ఫిలిమ్స్ చూస్తూ ఉంటాం కదా, అండ్ డైరెక్ట్గా మీరు యాక్టింగ్ చేశారు, సో రియల్గా, సో యాజ్ ఎ హీరోగా ఆన్ బిగ్ స్క్రీన్లో చూసేటప్పుడు మీతో కో యాక్టర్గా వర్క్ చేసేటప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది
అవును, చేస్తున్నా. అవును. Well, I was very excited అండి. నేను నవీన్ చంద్ర గారికి కూడా చాలాసార్లు చెప్పాను, అందాల రాక్షసి ఆల్ టైమ్ ఫేవరెట్. అరవింద సమేతలో ఆయన రోల్, నేను ఎన్టీఆర్ పెద్ద ఫ్యాన్ని. ఎన్టీఆర్ గారి కోసం వెళ్ళాను సినిమాకి, ఈయన ఫ్యాన్ అయ్యి వచ్చాను బయటికి. అదే మీకు ఫోన్లో కూడా అదే చెప్పాను, అరవింద సమేత ఎస్పెషల్లీ.
యా, చెప్పాను.
ఇంకా రీసెంట్ టైమ్స్ లో చాలా ఉన్నాయి, month of Madhu are Bhanumathi, Bhanumathi and Ramakrishna, ఆ ఫిల్మ్స్ కానివ్వండి, ఇప్పుడు తమిళ్లో వచ్చిన ఫిల్మ్స్ కానివ్వండి, రిషి, ఇవన్నీ.
Ramakrishna.
మీకు? ఎలా నచ్చారు మ్యామ్? అంటే ఒక లవ్ లో ఉన్న హీరోగానా, లేకపోతే అరవింద్ సమేతలో?
No no I'm not. I అంటే నాకు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ క్రియేట్ అయ్యాక కొంతమంది యాక్టర్స్ని చూస్తాం కదా, యాజ్ అన్ ఆడియన్గా నేను నవీన్ గారిని చూడలేదు ఎప్పుడు. యాక్టర్గా అడ్మైర్డ్ హిమ్ సో మచ్. అంటే అమ్మా ఎంత బాగా చేస్తున్నారు, ఎంత బాగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు ఎమోషన్, సినిమాకి ఉండదు అని అది యాజ్ అన్ యాక్టర్గా చూసాను.
అసలు ఏ సినిమాకి సినిమాకి అసలు సంబంధం ఉండదు.
అంటే ఇప్పుడు నా చిన్నగా ఉన్నప్పుడు తరుణ్ని ఉదయ్ కిరణ్ చూడడం వేరు, you know they are like lover boys and love stories చేస్తారు ఆర్ ఫ్యామిలీ సబ్జెక్ట్. అలా కాదు, నేను యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అండ్ సినిమా అంటే ఒక అవగాహన వచ్చిన తర్వాత అడ్మైర్ చేసిన యాక్టర్స్ కాబట్టి నేను క్యారెక్టర్స్ చూడలేదు, యాక్టర్ని చూసాను. So I I like him in every role.
Super,
He he he
every
Thank you, thank you.
justifies every role.
super <laughs> sir. ఈ మూవీకి వచ్చేసేటప్పటికి అంటే లైక్ ఒక సస్పె మీ మీవి చాలా ఫిలిమ్స్లో ఒక థ్రిల్లింగ్ ఉంటుంది. అంటే మీరు ఎక్కువగా థ్రిల్లింగ్ని చూస్ చేసుకుంటారా, లేకపోతే ట్విస్ట్కి లైక్ చేసి ఆ స్టోరీని యాక్సెప్ట్ చేస్తారా?
Basically thrillers అంటేనే ఆ, ఆ, ఏంటంటే ఆడియన్ రాగానే ఒక టికెట్ తీసుకుని థియేటర్లోకి రాగానే థ్రిల్లర్, ఓకే ఒక డైరెక్టర్ ఏం కొత్తగా చెప్పి ఉంటాడు, యూనిక్నెస్ ఏంటి, ఇవన్నీ మైండ్లో పెట్టుకొని ఒక థ్రిల్లరే కదా. Because వాళ్ళందరూ వేరే థ్రిల్లర్స్ చూస్తుంటారు, చాలా థ్రిల్లర్స్. సో మెయిన్లీ వాళ్ళందరూ డైరెక్టర్ని డీకోడ్ చేయడానికి వస్తారు.
అవును,
ఓకే ఓకే ఏంటి కొత్తగా ఏంటి చేశాడు థ్రిల్లర్ చూద్దామని వస్తారు. కానీ thriller has one beauty where me mind stimulate అవుతుంది. మీరు వచ్చి కూర్చున్న తర్వాత okay when the movie starts, okay thriller అనే ఒక మైండ్ సెట్లో కూర్చుంటారు. ఆ థ్రిల్లర్ థ్రిల్లింగ్ ఎలిమెంట్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది వెయిట్ చేస్తుంటారు. బట్ ఈ కాన్సెప్ట్స్ ఉండేది ఒక బ్యూటీ ఏంటంటే మీకు తెలియకుండానే మీరు దాంట్లో గ్లూ అయిపోతుంటారు.
మీకు ఓకే ఏంట్రా ఇది బోర్ కొడుతుంది, స్లోగా ఉంది అంటారు. అలా అని చెప్పి మీరు లేచి వెళ్ళరు. ఆ స్లో కూడా చూస్తూ నెక్స్ట్ ఏ ఉంది, నెక్స్ట్ ఏ వస్తుంది, నెక్స్ట్ ఏదైనా చూపించి ఉంటాడు డైరెక్టర్ లేకపోతే actor or anything which will thrill them అని ఒకటి వెయిట్ చేస్తుంటారు. ఆ ప్రాసెస్లో మీరు ఏం చేస్తారంటే మీరు డైరెక్టర్ అయిపోయి ఆ క్యారెక్టర్స్ని ఫాలో అవుతూ వెనక్కి వెళ్ళిపోయి ఎక్కడైతే ఆ మూమెంట్ డైరెక్టర్ అనుకుంటారో ఆ థ్రిల్ ఎలిమెంట్ ఇవ్వాలని ఆ విషయాన్ని మర్చిపోయి మీరు ఈజీగా డీ డీకోడ్ చేయొచ్చు. బట్ ఆ విషయాన్ని మర్చిపోయి సడన్గా డైరెక్టర్ డీకోడ్ చేసిన ఆ థ్రిల్లింగ్ మూమెంట్ని మీరు ఎంజాయ్ చేస్తారు.
అవును
సో థ్రిల్లర్కి ఇంత స్కోప్ ఉంది, ఆడియన్ని స్టిమ్యులేట్ చేసి ఆడియన్ని ఎంగేజ్ చేసి కూర్చోబెట్టి అంటే వాళ్ళు ఎంటర్టైన్ చేయడం అనేది థ్రిల్లర్లో చాలా స్కోప్ ఉంటుంది.
అవును
సో నేను ఎందుకు థ్రిల్లర్స్ ఎక్కువ ఎంచుకుంటానంటే see there is a scope to connect with an audience. ఇప్పుడు ఎగ్జాంపుల్ షో టైంలో ఒక క్యారెక్టర్ ఉంది, నేను నా క్యారెక్టర్ పేరు సూర్య ఇందులో. సో సూర్య క్యారెక్టర్ స్క్రీన్ మీద వచ్చిన తర్వాత వాడి తాలూకా ఎమోషన్, వాడి తాలూకా రియాక్షన్స్ అవన్నీ ఉంటాయి కదా, ఆ ఫస్ట్ షాట్లోనే తను ఏంటని తెలిసిపోతే వాడిని వాడిని ఫాలో అవుతారు. శాంతి అనే ఒక క్యారెక్టర్ ఉంది, ఆ క్యారెక్టర్ కూడా ఫాలో అవుతారు. సో మీరు ఏమవుతుంటే ఆ క్యారెక్టర్ తాలూకున్న ఎమోషన్, బ్యాగేజ్, ఫ్లాష్ బ్యాక్ ఇవన్నీ కలిపే లోపల మీరు ఆ థ్రిల్లింగ్ ఎలిమెంట్ని మర్చిపోతారు.
అవును
ఫాలో అవుతూ అవుతూ సడన్గా యూల్ ఫీల్ అబ్బా ఏం చెప్పాడు రా director, that is thriller. And దీంట్లో స్కోప్ బాగుంది, కథ ఉంటుంది, క్యారెక్టర్ ఆర్క్ ఉంటుంది, పైగా ఓకే ఫేస్కి లేకపోతే దీనికి మనం మెయిన్ లీడ్గా నన్ను హీరో అంటారు, కానీ ఇలాంటి క్యా థ్రిల్లర్స్లో మీకు క్యారెక్టర్స్ ఎక్కువ ఉంటాయి. నేను ఎప్పుడూ నమ్మేది ఏంటంటే ఒక కథ పూర్తిగా అందరికి అర్థం అవ్వాలంటే పాత్రలు ఎక్కువ ఉండాలి. ఒక పాత్రని అన్ని చేస్తుంది అనుకోండి, ఈజీగా ప్రిడిక్టబుల్ అయిపోతుంది. అంత గ్లోరిఫై చేసిన జనాలకి వన్ టైం వాచ్ బాగుందండి. బట్ చుట్టూ క్యారెక్టర్స్ ఎక్కువ ఉంటే కథ ముందుకెళ్తుంది, అప్పుడే ఆ కథకి క్లోజ్ క్లోజర్ దొరుకుతుంది. సో I feel thrillers ఎక్కువ పాత్రలు ఎక్కువ ఉంటాయి, క్యారెక్టర్స్ ఎక్కువ ఉంటాయి.
సూపర్,
నా నేను నాతో పాటు నాతో కలిసి చేసే యాక్టర్స్ కూడా అంతే టఫ్గా పర్ఫామ్ చేస్తారు, because the story should work, scope ఉంటుంది.
మంచి స్కోప్ ఉంటుంది అందరికి. Yes,
so I think thrillers వస్తున్నాయి, బట్ కథలు నచ్చుతున్నాయి, అందుకే అది థ్రిల్లర్గా మారుతున్నాయి.
సూపర్. నాకు ఇంకొక డౌట్ ఏంటంటే సార్, అంటే ఒక ఫిలిమ్స్లో అంటే చాలా మంచి మంచి ఫిలిమ్స్ మీ ఉన్నాయి, ఇంకా మంచి ఫిలిమ్స్ ఉన్నాయి. అంటే ఒక అందాల రాక్షసి కానీ, ఒక అరవింద్ సమేత కానీ, మంత్ ఆఫ్ మధు కానీ, అంటే ఎలా ఉంటాయో అలాంటి ఫిలిమ్స్లో చాలా చాలా వరకు ఉన్నాయి. కానీ ఎందుకని రిలీజ్కి వచ్చేసేటప్పటికి తక్కువ థియేటర్స్కి రిలీజ్ ఇవ్వడం, లేకపోతే న్యూ డైరెక్టర్ అని చెప్పేసి ఆ ఫిలిం అంత ప్రమోటింగ్ కాకపోవడం. సో అంటే ఖచ్చితంగా ప్రమోషన్ వెళ్తేనే జనాలకి ఒక కాన్సెప్ట్ ఏంటి, ఒకటి ఏంటి అనేది అర్థమయ్యి థియేటర్ వరకు వస్తున్నారు. లేదు అంటే ఓటీటీకి వచ్చేస్తుంది కదా అప్పుడు చూడొచ్చులే అని అంటున్నారు. ఆ ఓటీటీకి వచ్చేటప్పటికి సూపర్ సూపర్ హిట్ అయిపోతుంది. అది థియేటర్ దగ్గరకు వచ్చేసేటప్పటికి చాలా తక్కువ థియేటర్స్ రిలీజ్ చేయడము, అంటే అది ఎక్కడ ప్రాబ్లం వస్తుంది యాజ్ ఏ యాక్టర్గా?
అరే నా ఫిలిం ఇంత బ్యూటిఫుల్ వచ్చింది, స్టోరీ ఇంత స్టఫ్ ఉంది, ఇంత సస్పెన్స్ ఉన్నాయి కదా. యాజ్ ఏ నవీన్ చంద్ర గారు అంటే అందాల రాక్షసి నుంచి అన్నీ గుర్తొస్తాయి ఆడియన్కి. అంటే ఈ సెట్ పీపుల్కే తెలుసు నవీన్ చంద్ర గారు చాలా మంది అనేది కాదు, always India wide, world wide, Telugu audience, Tamil audience, Kannada, Malayali ఎంత ఉన్నారో అంతమందికి నవీన్ చంద్ర ఏంటి అనేది తెలుసు కదా.
ఓకే,
సో అలాంటిది ఈ థియేటర్ వల్ల ప్రాబ్లమా? యాజ్ ఏ యాక్టర్గా మీ ఫీలింగ్ ఏంటి, ఇన్నర్ ఫీలింగ్?
ఇప్పుడు మీకు సోషల్ మీడియా ఇవన్నీ ఉన్నాయి. నేను అందాల రాక్షసి సంభవానికి చేసేటప్పుడు సోషల్ మీడియా ఏం లేదు.
ఎస్,
యూట్యూబ్ కూడా చాలా రేర్ అనమాట. ఒక
అవును
అవును
ట్రైలర్ ఎందుకంటే మీరు టెలివిజన్లో ఇవ్వాల్సి వస్తుంది, ట్రైలర్ అయినా కానీ టీజర్ అయినా కానీ ఇదని.
అవును
ఇప్పుడు సోషల్ మీడియా వచ్చేసింది. సో మెయిన్గా ఏంటంటే డేట్, ఆ థియేట్రికల్ చేయడానికి డేట్ చాలా ఇంపార్టెంట్. సపోజ్ నేను ఒక ప్రొడ్యూసర్ని, నాకు ఇప్పుడు జూలై ఫోర్త్ ఈ cinema, we're lucky that we have only two films that day. ఒక ఫిలిం తర్వాత ఇంకో ఫిలిం చూస్తారు. బట్ ఇప్పుడు ఏమైందంటే the six films, seven films, eight films ఒక డేట్కి. అండ్ ప్రమోషన్స్ చేస్తున్నాం. ఆ ప్రమోషన్ నిజంగా ఆడియన్కి రీచ్ అవుతుందా?
ఉమ్.
లేదు. ఎందుకు లేదంటే because ఆడియన్కి ఇంటి గుమ్మం దాటిన వెంటనే వంద రకాల ఎంటర్టైన్మెంట్ ఉంది.
అవును.
అవును
ఇంతకుముందు అలా ఉండలేదు. ఇంతకుముందు ఉంటే మ్యాక్సిమం బీచ్, వైన్ షాపు, లేదంటే సినిమా థియేటర్, లేకపోతే ఫుడ్ ప్లేస్, రెస్టారెంట్స్ ఉండేవి.
ఉహుం.
మాల్స్ వచ్చేసాయి. ఇప్పుడు మీరు హైదరాబాద్ చూస్తే ఎవ్రీ స్ట్రీట్లో, ప్రతి స్ట్రీట్లో ఒక పికల్ బాల్ కోర్ట్ ఉంది, ఒక బ్యాడ్మింటన్ కోర్ట్ ఉంది, ఫుట్బాల్ కోర్ట్ ఉంది. సి, ఒక ఆడియన్ థియేటర్కి రావాలంటే ఒక మాల్లో నుంచి దాటి రావాలి. మీకు స్టార్బక్స్ ఉంది, కాఫీ కాఫీ డే ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
ఉహుం.
ఇక్కడి నుంచి దాటి థియేటర్ లోపలికి వచ్చి టికెట్ తీసుకుని కూర్చోవాలి. So it is not easy now to bring an audience to theatre. So as industry what I feel, we should go door to door. మన సినిమాలు రిలీజ్ అవుతున్నాయని ప్రమోషన్ ఆడియన్కి తెలియట్లేదు, కానీ మనమే అంటున్నాం ఆడియన్స్ రావట్లేదు. ఆడియన్స్ వస్తారు, they will come and they watch the film. వాళ్ళకి వేరే ఏం ప్రాబ్లం లేదు యాక్చువల్లీ. బాగుందంటే వర్డ్ ఆఫ్ మౌత్ విని బాగుందంటే వస్తున్నారు, లేదా కొందరు రివ్యూ చూసి వస్తున్నారు, లేదా కొందరు ఏ పని లేక టైంపాస్కి సరే వెళ్దామని. సమ్మర్స్లో అయితే ఏసీ కోసం కొందరు వెళ్తారు. సో ఇలా ఉంది. బట్ I think somewhere ముందులాగా we had this wall posters ఎక్కువ ఉండేవి, వీధి వీధికి వాల్ పోస్టర్స్ ఉండే.
అవును.
ఇప్పుడు వాల్ పోస్టర్స్ అనేది బ్యాన్ చేస్తారు. Government is not allowing to stick wall papers. The only means is social media. Okay, social మీడియాలో మన సినిమా ప్రమోట్ అయింది అనుకోండి. ఇప్పుడు నేను ప్రమోట్ చేశాను నా సినిమా, సో నా పేజ్లో పెట్టాను. పెట్టిన తర్వాత నా సినిమాకి సంబంధించిన సెర్చ్.